హలో అండి, అందరూ బాగున్నారు కదా? నేను ఇలా మాట్లాడి ఇలా కూర్చొని ఒక విషయం గురించి మాట్లాడి చాలా రోజులు అయిపోయింది. చాలామంది కామెంట్స్ పెడుతున్నారండి, అక్క వెయిట్ లాస్ వీడియోస్ పెట్టు, సమ్మర్ డైట్ గురించి ఎందుకు వెయిట్ లాస్ వీడియోస్ పెట్టట్లేదు అని. సో ఫస్ట్ నేను ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, వెయిట్ లాస్ వీడియోస్ ఎందుకు ఇన్ని డేస్ పెట్టలేదు అండ్ అసలు YouTube journey మేము స్టార్ట్ ఎలా చేసాము, సో స్టార్ట్ చేసిన తర్వాత మేము సక్సెస్ అయ్యామా, ఫెయిల్ అయ్యామా, అసలు చిరాకు పడ్డామా, ఏమైనా స్ట్రైక్స్ పడ్డాయా, అసలు నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందా లేదా, పేమెంట్ వచ్చిందా లేదా, మొత్తం అవన్నిటి గురించి నేను ఈ వీడియోలో చెప్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి వెయిట్ లాస్ వీడియోస్ ఎందుకు చేయట్లే అంటే, కొంచెం నా ఫోన్ ప్రాబ్లం ఉందండి. ప్లస్ ఇంకా మా బాబుకి హెల్త్ ప్రాబ్లం కానీ, ఇంకా మా హస్బెండ్ కొంచెం వర్క్ ప్రెషర్లో పడ్డం, మేము ఇల్లు షిఫ్ట్ అవ్వడం, ఇలా చాలా కారణాలుగా ఉంది. కొంచెం ఫైనాన్షియల్గా కూడా డిస్టర్బ్ అయ్యామన్నమాట. సో దానివల్ల నాకు మెంటల్ ప్రెషర్ ఎక్కువైపోయి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. సో మిగిలినవి కూడా నేను వ్లాగ్స్ అవి ఎందుకు పెడుతున్నా అంటే, జస్ట్ నా ఛానల్ స్టాప్ అవ్వకూడదు అని బయటకి ఏమైనా వెళ్ళే ఉంటే ఫోన్లో తీసినవి అలా పెడుతున్నా అనమాట. సో పెద్ద క్లారిటీ లేకపోయినా సరే నేను పెడుతున్నా. అండ్ ఇంకా షార్ట్స్ కూడా సబ్స్క్రైబర్స్ కావాలి కాబట్టి అవి కూడా ఆపకుండా పెడుతున్నాను. సో నాకు ఇప్పుడు మొత్తం అంతా క్లియర్ అయిందండి. మా బాబుకి హెల్త్ బాగుంది, ఫినాన్షియల్గా కూడా ఒక స్టేజ్కి వచ్చాము, సెట్ అయ్యాము. అండ్ ఇంకా మా బాబుకి కూడా స్కూల్ జాయిన్ చేశాను. సో ఇప్పుడు నా బ్రెయిన్ అనేది బాగుందన్నమాట. నార్మల్గానే నాకు బ్రెయిన్కి ప్రెషర్ పడితే అందులో ఉన్న గుజ్జు చాలా చిన్నదనమాట. అన్ని ప్రెషర్ని తీసుకుంటూ నేను వీడియోస్ చేయలేకపోయాను. సో ఇప్పుడు నా బ్రెయిన్ అంతా ఫ్రీ అయింది. సో నేను వెయిట్ లాస్ వీడియోస్ చేద్దాం అనుకుంటున్నానండి. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ఎందుకంటే కొన్ని వీడియోస్ మా బాబు డిలీట్ చేసేసాడు వెయిట్ లాస్వి, మంచిగా వ్యూస్ వచ్చాయి. తర్వాత నేను ఒక త్రీ ఫోర్ పెట్టాను, కానీ కొన్ని కొన్ని అయితే టెన్ రావడం, ఫిఫ్టీన్ వ్యూస్ రావడం చాలా ఘోరంగా వచ్చేవి. సో నేను అవి ఇంకా పెట్టకుండా డిలీట్ చేసేసాను. ఈ లోపు ఇలా అయ్యింది. సో నేనైతే వెయిట్ లాస్ వీడియోస్ పెడదామని అనుకుంటున్నానండి. కొన్ని అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఏంటంటే సమ్మర్లో ఇప్పుడు ప్రతి ఒక్కరూ మార్నింగ్ పూట్ల తాగి తాగుతారు కదా ఆ డెటాక్స్ డ్రింక్స్, అలాంటివి నైట్ కూడా కొన్ని ఉన్నాయండి. థైరాయిడ్ తగ్గించేది, సమ్మర్ది, ఇంకా ఎక్సర్సైజ్ది, ఇంకా కొన్ని టిప్స్ పాటిస్తే ఖచ్చితంగా ఈజీగా తగ్గుతాము. అండ్ ఇంకా డైట్లో స్టార్ట్ అయినప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తాము, అవి ఇంకా చాలానే ఉన్నాయండి. మనం హెల్దీ అనుకొని రాంగ్గా కొన్ని ఫుడ్స్ తింటున్నాము. సో వాటి గురించి అన్నిటి గురించి నేను క్లియర్గా చెప్దాం అనుకున్నాను. సో నాకు ఒక్క ఫైవ్ కామెంట్స్ వచ్చినా సరే వెయిట్ లాస్ వీడియోస్ చేయండి అని నేను ఖచ్చితంగా స్టార్ట్ చేస్తానండి. లేకున్నా నేను స్టార్ట్ చేస్తాను, బట్ నాకంటూ కొంచెం సపోర్ట్. సో ఇదండి వెయిట్ లాస్ గురించి నేను ఎందుకు పెట్టలేదో. సో ఇప్పుడు నేను ఖచ్చితంగా నీట్గా ప్రతిదీ ప్రిపేర్ అయ్యి మంచిగా పెడతాను. నా మైండ్ బాగుంది. సో నా YouTube journey స్టార్ట్ చేసి ఎయిట్ మంత్స్ అయిందండి ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఏప్రిల్ థర్టీ వస్తే ఎయిట్ మంత్స్ కంప్లీట్ అవుతుంది. ఇంకొక ఫోర్ మంత్స్ కంప్లీట్ అయితే వన్ ఇయర్ కంప్లీట్ అయినట్టు. సో సక్సెస్ అయ్యానా ఫెయిల్ అయ్యానా అన్నది నాకు కూడా తెలియదండి. సో కొంతమందికి వన్ ఇయర్ లోపు థౌజండ్ సబ్స్క్రైబర్స్ కూడా రారు, ఫైవ్ థౌజండ్ కూడా దాటరు. అలానే కొంతమందికి వన్ ఇయర్ లోపు హండ్రెడ్ కే వస్తారు, ఫిఫ్టీ కే వస్తారు. సో నాకు ప్రెజెంట్ అయితే సెవెన్ పాయింట్ సిక్స్ కే ఉన్నారండి. సో అందులో హాఫ్ మెంబర్స్ ఎంటర్టైన్మెంట్ గురించి, హాఫ్ మెంబర్స్ వెయిట్ లాస్ గురించి ఉన్నారు. సో ఎంటర్టైన్మెంట్ కంటిన్యూ చేశాను, ఇప్పుడు వెయిట్ లాస్ గురించి కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. సో సక్సెస్ అయ్యానా ఫెయిల్ అయినా మీరే చెప్పాలి. సో మానిటైజేషన్కి వచ్చేసి నా ఛానల్ వన్ మంత్కే మానిటైజేషన్ అయిందండి. నేను ఆగస్ట్ థర్టీకి స్టార్ట్ చేశాను. September twenty ninth thirty October first ఆ టైం కల్లా నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యి, ఏమంటారు గూగుల్ సెర్చ్ చేస్తుంది అనమాట, అన్నీ కరెక్ట్గా వచ్చాయా లేదా అలా అని. సో నాది అప్పుడే మానిటైజేషన్ అయిందండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మానిటైజేషన్ అయిన వెంటనే కూడా నేను ఒక ఈవెంట్లో కూడా పా పార్టిసిపేట్ చేశాను. అది ఏంటంటే నేను కొన్ని ఛానల్స్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటాను కదా, వాళ్ళు హోస్ట్ కింద వెళ్ళినప్పుడు వాళ్ళు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టారనమాట. సో దా అలా దాని ద్వారా నేను వెళ్ళాను. చాలా హ్యాపీ అనిపించింది. తర్వాత వచ్చేసి మేము కొంచెం దూరం ఉండడం అయిందనమాట. అంటే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం, ఒక టూ మంత్స్ గ్యాప్ వచ్చింది. సో ఆ టూ మంత్స్ గ్యాప్లో మొత్తం అంతా జరిగిపోయింది. ఏంటంటే నేను తర్వాత మళ్ళీ నా వ్యూ రేట్ తగ్గిపోవడం, సబ్స్క్రైబర్స్ రాకపోవడం అలా జరిగింది. నాకు ఎడిటింగ్ అంటూ ఏం రాదండి. మా హస్బెండ్ అన్నీ చూసి పెట్టేవారు అనమాట. సో నేనేం చేయలేదు. తర్వాత తను వర్క్లో బిజీ అయిపోవడం వల్ల మళ్ళీ వదిలేస్తే ఇవి కూడా రావని చెప్పి నేనే స్టార్ట్ చేసుకున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ నా ఫ్రెండ్స్ కూడా స్టార్ట్ చేశారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈజీగా మనం సక్సెస్ అవ్వచ్చు, చాలామంది పేమెంట్ వస్తున్నాయి, సో పేమెంట్ స్టార్ట్ చేయొచ్చు అని. నిజంగా చెప్తున్నానండి, పేమెంట్ రావడం అనేది చాలా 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 కష్టం. ఇప్పుడు మానిటైజేషన్ అవ్వకముందు నాది ఒక వీడియో వైరల్ అయ్యింది. టూ ల్యాక్స్ సెవెంటీ అదే two lakhs seventy thousand views వచ్చాయి. నా అన్నిటికీ నాకు అమౌంట్ వచ్చేస్తుంది, ఎయిట్ థౌజండ్ వచ్చేస్తుంది, టెన్ థౌజండ్ వచ్చేస్తుంది అలా ఫీల్ అయ్యేదాన్ని అనమాట. సో మానిటైజేషన్ అయిన తర్వాత తెలిసింది, మానిటైజేషన్ అవ్వక ముందున్న వ్యూస్ ఏమీ కౌంట్లోకి రావండి, మానిటైజేషన్ అయిన తర్వాత వ్యూసే కౌంట్లోకి వస్తాయి. సో ఆ ముందు వ్యూస్ ఏమి నాకు కౌంట్లోకి రావు. సో ఏమంటున్నారంటే నా రిలేటివ్స్ కానీ నా ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ నాకు పేమెంట్ వస్తుంది అందుకనే నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు, షార్ట్స్ అన్నీ బాగానే పెట్టేస్తున్నావు అలా అనుకున్నారు. కానీ నాకు ఇప్పటికొచ్చి ఏ పేమెంట్ రాలేదండి. పేమెంట్ రావాలి అంటే మినిమం మన సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీ కే అయినా వచ్చి ఉండాలి, మన వ్యూస్ ఎన్నో మిలియన్స్ దాటి ఉండాలి, అలా అయితేనే పేమెంట్ వస్తుంది. సో షార్ట్స్తో కష్టపడుతున్నాము. ఇప్పటి నుంచి నేను వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నాను.
ఇంక పేమెంట్ రాలేదు, మానిటైజేషన్ అయ్యింది. సో ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటే త్రీ మంత్స్ వరకు మీరు ఏ కంటెంట్ మీద వెళ్ళాలనుకుంటున్నారో ఆ వీడియోస్ అన్నీ పెట్టేసేయండి. వ్యూస్ వచ్చాయా రాలేదా, మానిటైజేషన్ అయ్యిందా లేదా అవేం చూసుకోవద్దు. మీరు ఏం పెట్టాలనుకుంటున్నా అవన్నీ త్రీ మంత్స్ వరకు పెట్టేయండి. త్రీ మంత్స్ తర్వాత కూడా మీకు రాకపోతే అప్పుడు మీరు కొంచెం ఫీల్ అవ్వండి, అంతే తప్ప త్రీ మంత్స్ లోపు నాకు వచ్చేయాలి చేయాలంటే గ్యారంటీగా రాదు. బట్ నేను చెప్తుంది ఏంటంటే కన్సిస్టెన్సీ ఉండాలి, క్లారిటీ ఉండాలి, కంటెంట్ ఉండాలండి. సో మనం డైలీ పెడుతున్నామంటే డైలీ పెట్టాలి, మనం వ్యూస్ చూసుకోవద్దు. మళ్ళీ పెట్టిన వీడియోస్ని అస్సలు డిలీట్ చేయొద్దు. మా బాబు డిలీట్ చేశాడు, సో దానివల్ల నా వ్యూ రేట్ మొత్తం తగ్గిపోయింది. సో ఏం డిలీట్ చేయొద్దు, కంటిన్యూస్గా పెడుతూనే ఉండండి. మీకు ఎప్పుడైతే చాలా కష్టపడి త్రీ మంత్స్ అయిపోయింది, ఫైవ్ మంత్స్ అయిపోయింది, అయినా సరే ఏం రాలేదు వ్యూస్ అన్నప్పుడు మీరు ఆపేయండి, నేను చెప్తున్నాను. ఎందుకంటే దాని మెంటల్ ప్రెషర్ ఆడవాళ్ళకైతే మామూలుగా ఉండదు, చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడు నేనైనా ఒక షార్ట్ పెట్టానంటే దానికి వ్యూస్ వచ్చాయా రాలేదా, వచ్చాయా రాలేదా అలా చూస్తూనే ఉండేదాన్ని. ఇప్పుడు నా హస్బెండ్ నాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. మంచిగా నువ్వు వెయిట్ లాస్ గురించి చెప్పడం స్టార్ట్ చేసావు కదా, అది నువ్వు ఆపొద్దు, చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, నీ వంతు నువ్వు వెయిట్ లాస్ వీడియోస్ చేయు, షార్ట్స్ కూడా నేను సపోర్ట్ చేస్తానని. నిజంగా వాళ్ళ సపోర్ట్ నాకు చాలా ఉందండి. కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆడవాళ్ళ మైండ్ అంత పని చేయదు కదా, సో దానివల్ల నేను పెట్టలేకపోయాను. నేను మంచి కాన్సెప్ట్తో మంచి కంటెంట్తో వెయిట్ లాస్ వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. సో దీనివల్లే నేను పెట్టలేదు. నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యిందండి. దానికి కారణం కూడా ఈ వెయిట్ లాస్ వీడియోనే. నేను ముందు చాలా వీడియోస్ పెట్టాను, దానికి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా వ్యూస్ వచ్చేవి. దానివల్ల ఏం మానిటైజేషన్ అవ్వలేదు. ఎప్పుడైతే ఈ వెయిట్ లాస్ ఒక షార్ట్ పెట్టిన తర్వాత చాలామంది కామెంట్స్ పెట్టారు వీడియో పెట్టమని, దానివల్ల నేను వీడియో పెట్టాను. అప్పటి వరకు నాకు వాయిస్ కానీ నా ఫేస్ కనిపించాలి చాలా ఇదిగా ఉండేది, వద్దు నా ఫేస్ కనిపించకూడదు, వాయిస్ రాకూడదు అలా ఉండేదన్నమాట. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఖచ్చితంగా మన వాయిస్ కానీ ఫేస్ కానీ ఏదో ఒకటి కనిపించాలి, కనిపించాలి లేదంటే వినిపించాలి, మ్యూజిక్తోనే వెళ్ళిపోవాలి, వేరే ఒకళ్ళు షార్ట్ తీసి పెట్టేసుకొని వెళ్ళిపోవాలి, అలా ఏం ఉండకూడదండి. అలా ఉంటే అసలు మానిటైజేషన్ అవ్వదు. ఒక మంచి కంటెంట్తో మీ వాయిస్ బాగున్నా బాగోకపోయినా మన ఫేస్ ఒక్క మంచి కంటెంట్ ఉండి ధైర్యం ఉండి పేషెన్సీ ఉండాలి, ఉంటే ఖచ్చితంగా మనం లీడ్ చేస్తాము. సో నా YouTube journey వచ్చేసి ఇదండి. చూద్దాము, మేము వన్ ఇయర్ వరకు అయితే ఖచ్చితంగా కష్టపడాలి అని అనుకుంటున్నాము. వన్ ఇయర్ తర్వాత మాకేం యూజ్ లేదు, ఎవరు చూడట్లేదు అనుకుంటే అప్పుడు మేము ఏదైనా డిసైడ్ అవ్వాలి. సో మీరు కూడా మంచి కంటెంట్తో పేషెన్స్తో వ్యూస్ కోసం దేనికోసం చూడొద్దండి. చాలామంది చెప్తారండి మీరు ఈ వీడియోస్ చేయండి ఆ వీడియోస్ చేయండి అని. నేను వెయిట్ లాస్ వీడియోస్ చేసినప్పుడు చాలామంది ఎందుకు వెయిట్ లాస్ వీడియోస్ ఒక్కటే చేస్తున్నారు, మిగిలినవి కూడా చేయండి అలా అని వచ్చేవి. మిగిలినవి చేస్తే చూస్తున్నారు కదా, కనీసం నేను పెట్టిన దాంట్లో టెన్ టెన్ వ్యూస్ వెంటనే రావడానికి కూడా చాలా కష్టం. నేను వాట్సాప్లో పెడతా, ఇన్స్టాగ్రామ్లో పెడతా స్టేటస్, అప్పుడు వస్తుంది ఒక హండ్రెడ్ వ్యూస్. నేను పెట్టిన ప్రతి నార్మల్ కుకింగ్ కానీ వ్లాగ్స్ కానీ పెట్టినప్పుడు హండ్రెడ్ వ్యూస్ రావడం చాలా కష్టం. ఆ హండ్రెడ్లో కూడా నాకు ఫైవ్ ల్యాక్స్ వస్తాయండి. ఫైవ్ ల్యాక్స్లో కూడా నాది, నా హస్బెండ్ది, మా మమ్మీది. ఈ మిగిలిన టూ ఎవరో ఒకరు రిలేటివ్స్, మా బ్రదర్ కానీ వాళ్ళ బ్రదర్ కానీ వాళ్ళ రిలేటివ్స్, అంతే. అంతకు మించి కూడా రావండి. ఎందుకంటే ఇప్పుడు నాకు సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు నా ఫ్యామిలీ, నా ఫ్రెండ్స్ వీడియోస్ నేను స్టేటస్ పెడతాను కదా, కనీసం వాళ్ళు లైకులు కొట్టినా నాకు వేరే వాళ్ళకి వెళ్తుంది. మేబీ వాళ్ళకి నచ్చ నచ్చకపోయి ఉండొచ్చు, నచ్చిన వాటికి కూడా లైక్ కొట్టడం మర్చిపోతూ ఉంటారు. ఒక లైక్ కొడితే టెన్ మెంబర్స్కి షేర్ అవుతుందండి, అప్పుడే మన యూట్యూబ్ వాడు పంపిస్తాడనమాట. సో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలా వద్దా అనేది మన చేతుల్లోనే ఉంటుందండి. పేషెన్సీ ఉండాలి. ప్రతి ఒక్కరూ క్లిక్ అయిపోతారు, వాళ్ళంతా ఎంతో సంపాదించేస్తున్నారు, వాళ్ళకి ఎంత మనీ వస్తుంది, ట్రిప్స్కి వెళ్తున్నారు, బిల్డింగులు కట్టేస్తున్నారు, గోల్డ్ కొనేసుకుంటున్నారు అని చాలా వీడియోస్ వస్తాయి. అందులో హాఫ్ అంతా అని చెప్పను, హాఫ్ అయితే ఫేకేనండి. యూట్యూబ్ నుంచి అంత మనీ అయితే ఎవ్వరికీ రాదు. ఒక ఎన్నో మిలియన్ వ్యూస్ ఎన్నో దాటితే చాలా తక్కువ అంటే తక్కువ పర్సంటేజ్ వస్తుంది. ఒక అమౌంట్ అంటూ ఉంటుందండి, అది రీచ్ అయితేనే మనకు ఆ అమౌంట్ వస్తుంది. నేను అందులో త్రీ ఫోర్త్ కూడా కాదు, త్రీ ఫోర్త్ కన్నా కొంచెం తక్కువే రీచ్ అయ్యాను. ఇంకా నాకు రీచ్ అవ్వాలని ఉందండి. ఎందుకంటే మన చేతులతో మనం సాధించింది వేరే ఒకరికి చెప్తూ మనకు ఒక అమౌంట్ వచ్చిందంటే అది చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు వేరేగా మన హస్బెండ్ తెచ్చి ఒక టెన్ థౌజండ్ ఇవ్వచ్చు, మన మదర్ తెచ్చి ఒక టెన్ థౌజండ్ ఇవ్వచ్చు, అది దేనికైనా ఖర్చు పెడతాం, దానివల్ల మనకు అంత హ్యాపీ ఉండదు. అదే ఒకటి మనం జాబ్ చేస్తూ, నేను ఇప్పుడు జాబ్ చేసే సిచ్యువేషన్లో లేను కొన్ని కారణాల వల్ల, సో అది ఎలాగో సంపాదించట్లేదు కదా, ఇలా అయినా కొంచెం వస్తే నా సబ్స్క్రైబర్స్ కానీ నాకంటూ ఏదైనా కొంచెం ఇన్కమ్ అనేది ఉంటుంది కదా అని ఒక చిన్న ఆశ అండి. ప్లస్ దానికన్నా ఎక్కువ ఏంటంటే నేను వెయిట్ లాస్ అయ్యాను, వేరే వాళ్ళు వెయిట్ లాస్ అయితే ఆ హ్యాపీనెస్సే వేరు. సో నా YouTube journey ఇంకా మానిటైజేషన్ ఇవన్నీ చెప్పాను కదా, సో మీరంటూ నాకు ఒక చిన్న సపోర్ట్, మీరు లైక్ కొట్టి కామెంట్ చేయండి చాలు, అదే నాకు ఒక ఫుల్ హ్యాపీనెస్. నేను చేద్దాం అనుకుంటున్నాను వెయిట్ లాస్ వీడియోస్ మంచి కంటెంట్తో, ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. వెయిట్ లాస్ వీడియోస్ పెట్టినప్పుడు నాకు చాలా కామెంట్స్ వచ్చాయండి, ఎందుకంటే వాళ్ళంతా నాకు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు నేనేం పెట్టలేకపోతున్నాను, వాళ్ళు అడుగుతున్నారు కదా, సో నేను ఈ విధంగా పెడదాం అనుకుంటున్నాను. చెప్పాను కదా, మీ కామెంట్ చేయండి అక్క పెట్టండి అని, నేను ఖచ్చితంగా మంచి వీడియో పెడతాను. మీకు ఏ దేని గురించి వెయిట్ లాస్ అవ్వాలా అంటే స్టమక్ గురించా, ఇంకా డైట్ ప్లాన్ గురించా, థైరాయిడ్ గురించా, అలా డైలీ రొటీన్ ఏంటి, వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఏం తినాలి, ఏం తినకూడదు, మిస్టేక్స్, ఇలా దేని గురించి అయినా మీరు కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా నాకు ఒక్క కామెంట్ వచ్చినా నేను దాని గురించి వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదండి, సడన్గా చేయాల్సి వచ్చింది. మా మేమైతే ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయ్యాము, స్టార్ట్ చేద్దాం అనుకుంటాము. ఈ వీడియో పెడతాను, ఏం ఎడిట్ ఉండదు, ఏం చేయకుండా నేను చేస్తాను అనమాట. సో ఇంకా మీరు యూట్యూబ్లో పెట్టడానికి వీడియోస్కి ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
So thank you so much అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ ఏమైనా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much.